శ్రీ దుర్గాదేవి కథ. పూర్వకాలంలో మహిషాసురుడు అనే రాక్షసుడు చాలా ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుడిని ప్రసన్నం చేసుకున్నాడు. బ్రహ్మదేవుడు అతనికి వరంగా ఏ దేవత లేదా దేవుడు నన్ను చంపలేరు అనే వరం ఇచ్చాడు. ఈ వరంతో మహిషాసురుడు అమర్యాదగా అహంకారంతో దేవతలపై దాడిచేసి దేవలోకాన్ని ఆక్రమించాడు. ఇదివరకు పరాజయాన్ని ఎప్పుడూ చూడని ఇంద్రాదిదేవతలు భయంతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల దగ్గరికి వెళ్లారు. వాళ్ల మనోవేదన విన్న త్రిమూర్తులు కోపంతో తాము స్వయంగా తమ శక్తుల్ని విడుదల చేశారు. ఆ శక్తులు ఒకటిగా కలిసి ఒక మహాశక్తి రూపంగా ప్రదర్శించబడ్డాయి. అదే దుర్గాదేవి. దుర్గాదేవి ఆకారం. ఆమెకు పది చేతులు ఉండేవి. ప్రతి చేతిలో ఒక ఆయుధం ఉండేది. విష్ణువు చక్రం, శివుని త్రిశూలం, వాయుదేవుని ధనుస్సు, అగ్నిదేవుని శక్తి మొదలైనవి. ఆమె సింహవాహిని, సింహంపై సవారీ చేసేవారు. దుర్గాదేవి మహిషాసురుడితో కొన్ని రోజులపాటు యుద్ధం చేసింది. చివరికి ఒక దుర్మార్గమైన మహిషరూపంలో ఉన్న మహిషాసురుని త్రిశూలంతో హతమార్చింది. ఆ రోజునుండే ఆమెను మహిషాసురమర్దినిగా పూజించటం ప్రారంభమైంది. ఈ కథ ఆధారంగా ప్రతి సంవత్సరం నవరాత్రులు జరుపుకుంటారు. దుర్గాదేవిని తొమ్మిది రూపాల్లో భక్తులు పూజిస్తారు. క శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కుష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అనే తొమ్మిది రూపాలుగా. ఈ కథ వింటే లేదా చదివితే భయాలు తొలగుతాయి. దుష్టశక్తుల నుండి రక్షణ పొందుతాం. ధైర్యం, శక్తి, ఆత్మవిశ్వాసం లభిస్తుంది. మనలోని నెగటివ్ భావనలు తొలగా శాంతి కలుగుతుంది.